నమస్తే అండి. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ అండి బంగారం. అసలు బంగారం కొనుక్కోవచ్చా కొనుక్కోకూడదా, బంగారం వల్ల లాభమా నష్టమా, బంగారం వల్ల మన ఆస్తి పెరిగితే పెరగదా, ఈ మూడు వివరాలు ఒకే ఒక్క వీడియోలో క్లారిఫికేషన్ చేస్తానండి. సపోజ్ మీ దగ్గర ఒక 100 గ్రాముల బంగారమే ఉందనుకోండి. ఇవాళ 5 లక్షల రూపాయలు ఉంది 100 గ్రాముల బంగారం. ఫర్ ఎగ్జాంపుల్ 24 క్యారెట్స్ చెప్తున్నా. మీరు అదే బంగారాన్ని రాళ్ళ హారము, ముత్యాల హారాలు, రకరకాల స్టోన్స్ వస్తున్నాయి కదండి, అది చేయించి పెట్టుకుంటారు. 5 లక్షల రూపాయల హారానికి 1,00,000 రూపాయలు మజూరులు, తరుగులు, రాళ్ళు అని చెప్పి 6 లక్షలు అవుతుంది. అంటే మీ దాని విలువ ఎంత? 6 లక్షల రూపాయలు. కానీ మీరు అది అమ్మితే 4 లక్షలు వచ్చింది. మీరు ఏమైనా బంగారం ఉందనుకుంటారు, 100 రూపాయలు మీరు బంగారం ఉందనుకుంటే మీ దగ్గర ఉన్న బంగారం 60 రూపాయలే, కొన్ని అయితే 50. అదే మీరు 100 రూపాయల బంగారాన్ని ఎప్పుడైనా అవసరమై బ్యాంకులో తాకట్టు పెడతానికి వెళ్తే వాళ్ళు ఇచ్చేది 30 రూపాయలు. ఎందుకంటే అది అమ్మితే వచ్చేది 60 రూపాయలు, 50 రూపాయలు. దాంట్లో నుంచి వాళ్ళు తక్కువకి ఇస్తారు పర్సంటేజ్. మళ్ళీ రేటు తగ్గితే వాళ్ళకి నష్టం రాకూడదు బ్యాంకు వాళ్ళకి, అందుకే 30 రూపాయలు ఇస్తారు. అంటే మీకు బ్యాంకు వాళ్ళు మీకు ఇచ్చేది 30 రూపాయలు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇదే బంగారాన్ని అకౌంట్లో కొనుక్కున్నారు, నష్టం లేదు.
అదే బంగారాన్ని బిల్లు లేకుండా, ప్రూఫ్ లేకుండా కొన్నారనుకోండి.
ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కనుక మీకు ఆ 100 గ్రాముల బంగారాన్ని కనుక దొరికితే దాని విలువ 150 160 అయింది. ఎందుకంటే వాళ్ళు వచ్చేసరికి బంగారం వాల్యూ రేటు పెరిగిద్ది, ఆ రోజు రేటు కడతారు, మళ్ళీ దానికి మజూరీలు తరుగులు అన్నీ కలిపి 160 రూపాయలు అవుతుంది. దానికి 30% ట్యాక్స్ కట్టించి పెనాల్టీ కట్టించి దాన్ని 200 చేస్తారు. చూడండి, మీరు కొనేది 100 రూపాయలు, దాన్ని ఇన్కమ్ ట్యాక్స్ చేతిలోకి వెళ్తే 200 అవుతుంది, బ్యాంకుకి వెళ్తే 30 రూపాయలు అవుతుంది, అమ్ముకుంటే 50 రూపాయలు 60 రూపాయలు వస్తుంది. అంటే మీరు ఇక్కడ బంగారాన్ని బంగారంలాగా ఉంచకుండా దాన్ని మాడిఫికేషన్ చేసేటప్పుడు మీరంతా నష్టపోతున్నారు. దీనికి కరెక్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను మీకు ఎలా చేయాలి. మీరు మిడిల్ క్లాస్ వాళ్ళకి ఈ వీడియో బాగా ఉపయోగపడుతుందండి. మీరు 100 గ్రాముల బంగారు బిస్కెట్ కొనుక్కున్నారు, అకౌంట్లో కొనుక్కోండి, బిల్లు దగ్గర పెట్టుకోండి, మీకు నష్టమేం లేదు. ఎప్పుడైనా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వచ్చినప్పుడు ఆ బిల్లు చూపించండి, మీ పుస్తకాల్లో ఖర్చు రాసుకోండి, మీకేం ట్యాక్స్ పడదండి. 5 లక్షల రూపాయల వరకు ప్రతి సంవత్సరం ప్రతి ఎవ్రీ పర్సన్కి మీ ఆదాయం మీద ట్యాక్స్ పడదు. మీరు ఆడిటర్ని కన్సల్ట్ అవ్వండి, మీకు నష్టమేం రాదు. 5 లక్షల రూపాయలు బిస్కెట్ కొనుక్కున్నారు, బిల్లు దగ్గర పెట్టుకోండి, మీరు ట్యాక్స్ కూడా కట్ట అవసరం లేదు, అకౌంట్లో రాసుకోండి, అక్కడ సమస్య సగం తీరిపోయింది. సెకండ్, బిల్లు ఎప్పుడు కూడా మీరు ఏదైతే వస్తువు చేయించుకుంటారో ఆ వస్తువు బాక్స్లోనే పెట్టేయండి, ఇంకెక్కడ ఎత్తుక్కో అవసరం లేదు. ఫోటోస్టాట్ కాపీ తీసి పెట్టేయండి ఒక కాపీ, లేకపోతే మీరు ఎక్కడైతే వస్తువులు బీరవాలనైనా పెట్టలోనే పెడతారు కదండి, అక్కడే బిల్లులు కూడా పెట్టేయండి. బంగారం బిల్లు 100% సేఫ్టీ అయిపోయింది, ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం క్లియర్ అయిపోయింది. సెకండ్, బంగారం 100 గ్రాముల బంగారాన్ని ప్లెయిన్ వస్తువులు, బ్యాంగిల్స్, ప్లెయిన్ గాజులు చేయించుకున్నారు, ఒక 2% తోటే మీకు గాజులు వచ్చేస్తాయి. అంటే మీరు ఎప్పుడైనా అమ్ముకుంటే 100 రూపాయల బంగారాన్ని అమ్మితే 98 రూపాయలు వచ్చేస్తాయి మీకు. ఆ 2% వేస్ట్ పోయేది. ప్లెయిన్ గొలుసు, ప్లెయిన్ ఉంగరాలు చేయించుకోండి, మీ బంగారం మీకు ఒక 2% పోయింది, ఒక రేటు పెరిగింది కాబట్టి మీకు కవర్ అయిపోయింది, నష్టం కూడా రాదు అసలు. అన్నీ ప్లెయిన్ చేసుకోండి.
ప్లేన్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఒకవేళ రాళ్ళే కొనుక్కోవాలి, రాళ్ళే మోజు ఉంటుంది, నేను కాదంటలా. చక్కగా రాళ్ళు కొనటానికి ఒక హారం 100 గ్రాములు అయితే 5 లక్షల రూపాయలు ప్లస్ మజూరితో 6 లక్షలు అయింది. ఒక బిస్కెట్ తెచ్చుకోండి, ఎనపెట్లో పెట్టేసేయండి. ఆ బిస్కెట్ బిల్లు మీద కొనుక్కొని ఎనపెట్లో పెట్టేసేయండి. సేమ్ అదే 1,00,000 రూపాయలు ఖర్చు అయింది కదండి మీకు, 5 లక్షలకి 1,00,000 రూపాయలు ఖర్చు అయింది రాళ్ళు కానీ తరుగు కానీ. ఆ 1,00,000 రూపాయల్లో 10,000 పట్టుకోండి, రోల్డ్ గోల్డ్ 1 గ్రాము వెళ్ళిపోండి. అదే హారం 10,000కి 5,000కి దొరికింది, 3,000 2,000కి కూడా దొరికింది. క్వాలిటీలు ఉంటాయి వాటిలో కూడా. యాజ్ it is బంగారం లాగా ఉండాలి అంటే ఒక 5,000 నుంచి 10,000 మధ్య అయితే చక్కగా కొనుక్కొచ్చుకోండి, అది వాడుకోండి. మీరు బంగారం కొన్నారుగా, మీరు బంగారం కాదనుకోవద్దు అసలు. అంటే 6 లక్షల రూపాయల్లో మీరు 10,000 రోల్డ్ గోల్డ్ ఖర్చు పెడుతున్నారు, 5,90,000 రూపాయలు బంగారం ఎనపెట్లో పెడుతున్నారు. ఇది వాడారు ఒక సంవత్సరం 6 నెలలు వాడారు, మోజు తీరిపోయింది. దీన్ని ఎవరికైనా గిఫ్ట్కి ఇవ్వటం లేకపోతే పారేయటం, చెడిపోయిన పారేసుకోండి. మళ్ళీ దీంట్లో నుంచి ఒక 10,000 తీసుకోండి, మళ్ళీ ఇంకో నగ తీసుకొచ్చుకోండి, మళ్ళీ పెట్టుకోండి. ఈలోపు ఈ 5 లక్షల రూపాయల బంగారం మీరు 1,00,000 రూపాయలు డబ్బులు 6 లక్షలు పెట్టారు కదండి, 5 లక్షల రూపాయల బంగారం 7 లక్షలు అయితే మీరు నగలు వాడిన వాళ్ళు అవుతారు. బంగారం రేటు పెరిగింది, మీ దగ్గర బంగారం ఉండిద్ది. ఎవరైనా చెప్తారు పిచ్చి అమ్మితే రావు కదా అంటారు. రాకపోతే ఏమైంది, 5 లక్షల బంగారం 7 లక్షలు అయింది. అదే 5 లక్షల రూపాయలు ఆ రోజు కనుక చేయించుకున్నట్టయితే ఇవాళ 3 లక్షలు వచ్చేది, కరగబెడితే సగమే కదా వచ్చేది. అప్పుడు ఎవరు తెలియగలళ్ళు? పిచ్చిది కొనుక్కున్నాడు తెలియగలడా, బంగారం చేయించుకున్నాడు తెలియగలడా? రోడ్లు గోల్డ్లో 1 గ్రాము బెంటెక్స్ నగల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఫంక్షన్కి వెళ్ళాలి, బిక్కు బిక్కుమంటూ భయపడితే వెళ్ళవసరం, ట్రైన్లో వెళ్ళాలి, పిచ్చి నగలన్నీ సంచిలోకి వేసుకుంటారు, చక్కగా వెళ్తారు, మీరు నిద్రపోతారు. బంగారు నగలు ఉన్నాడు మేలుకొని ఉంటాడు, పిచ్చి నగలు ఉన్నాడు నిద్రపోతారు. పెళ్లిలో పోయిద్ది గొలుసు, పిచ్చి నగలు ఉన్నాడైనా ఆనందపడతాడు, బంగారు నగలు ఉన్నాడైనా ఫంక్షన్ చెడిపోయిద్ది, ఒక సంవత్సరం పాటు బాధపడతానే ఉంటాడు. ఇక్కడ డబ్బు ఇచ్చి చెడు తెచ్చుకుంటారు. నేనేది మేము బంగారం కొనద్దంటలా, బిస్కెట్ తీసుకెళ్ళి ఎనపెట్లో పడేయండి, రోల్డ్ గోల్డ్ నగలు వేసుకోండి, బ్రహ్మాండంగా ఎంజాయ్ చేయండి. అలాగే రోల్డ్ గోల్డ్ నగలు కొన్న వాళ్ళు ఉంటారు, సంవత్సరానికి 6 నెలలకి మార్చి పడేయచ్చు. అదే బంగారపు నగలు 5 లక్షల రూపాయలు హారం చేయించిన వాడు 20 ఏళ్ళు 30 ఏళ్ళు అయినా అదే వాడుతూ ఉండాలి. అది కరగైతే 3 లక్షలకి వచ్చేది, సగమే వస్తుంది. అదే ఆ బిస్కెట్ రూపాయలు 5 లక్షలు దొచ్చితే 20 ఏళ్ళ తర్వాత 10 లక్షలు అయితే, ఈ రోల్డ్ గోల్డ్కి మీరు పక్కన 1,00,000 రూపాయలు పెడతారు, దానికి అయ్యే ఖర్చుతోటి 20 ఏళ్ళు నడపచ్చు. చూడండి, బంగారం కొనుక్కున్నాడికైనా అమ్మితే 5 లక్షలు వస్తుంది, బిస్కెట్ కొనుక్కున్నాడికి 10 లక్షలు వస్తుంది. మళ్ళీ వాడు ఒక జీవితకాలం ఒకే హారం వాడాలి. ఇప్పుడు అనుకోండి 6 నెలలకు ఒక హారం, 20 ఏళ్ళలో 40 హారాలు మార్చచ్చు, 40 గాజులు రకరకాలు మార్చుకోవచ్చు. ఏది బాగుంటుందో ఆలోచించండి. అలాగే గోల్డ్ కొనుక్కునేటప్పుడు కూడా వెనకమాల ఓపెన్ ఉండాలి.
క్లోజ్డ్ ఉండకూడదు. క్లోజ్డ్ ఉంటే లక్క పెట్టి ఏదో పనికిరాని వేస్ట్ పెట్టి బంగారం కింద మీకు డబ్బులు తీసుకుంటారు. వెనకమాల ఓపెన్ ఉండాలి ఏ వస్తువుకైనా సరే. ఏదైనా సరే మీరు గోల్డ్ షాప్కి వెళ్ళినప్పుడు 100 రూపాయలు పెట్టి కొంటే ఈరోజు అమ్మితే ఎంత వచ్చింది అని అడగండి. ఈరోజే ఇప్పుడు కొనంగానే గంటకాగా అమ్మాను, మీ 100కి మ్యాక్సిమం 3 రూపాయలు 4 రూపాయలు కానీ తక్కువ వచ్చిందా కొనగాకండి. తీసుకెళ్ళి ఆ బిస్కెట్ లాకర్లో పారేయండి. దానికి అయ్యే మజూరీలో 5 పైసలు, 5%, 10% ఖర్చు పెట్టండి. రోల్డ్ గోల్డ్ నగలు వాడుకోండి. సేమ్ అయ్యే దొరుకుతున్నాయి వాళ్ళ, అద్భుతాలు దొరుకుతున్నాయి, ఎంజాయ్ చేస్తారు. నాకు తెలిసి బంగారం ఇంకొకటి మళ్ళీ చెప్తానండి, నిత్యం వాడే ఈ బంగారం వాడుకోండి. చెవులు నిత్యం వాడతారు, బంగారమే ఉంచుకోండి. ఎందుకంటే కొంతమంది స్కిన్ ప్రాబ్లమ్స్ రావచ్చు. అలాగే శరీరానికి తగిలే ఉంటాయి, లోపల వాడే చైన్ ఉంటుంది, ప్లేన్, అంతా ప్లేన్, ప్లేన్ మొత్తం బంగారం చేయించుకోండి, నష్టం ఏం లేదు. శరీరానికి కూడా బంగారం తగిలితే మంచిది. మళ్ళీ గొలుసు ఇవన్నీ పైన డ్రెస్సుల మీద వేసే వడ్రానాలు, డ్రెస్సుల మీద వేసే వంకీలు ఎప్పుడో ఒకసారి వాడతాం. వంకీ చేయించుకుంటారు లేడీస్, మహా 5 సంవత్సరానికి ఒకసారి వాడతారు. ఒక 10 సార్లు వాడు 10 ఏళ్లలో అది కరగేస్తే సగానికి సగం. వడ్రానం చేయిస్తారు, మహా అయితే 10 సార్లు వాడతారు, అంతకన్నా ఎక్కువ వాడతారు. అంతకన్నా ఎక్కువ వాడితే వడ్రానం పెట్టారంటే హై రేంజ్ వాళ్ళు ఎప్పుడు అదే వడ్రానం అంటారు. కరిగేస్తే సగం డబ్బులు వస్తాయి, ఉంచుకోలేడు, దాన్ని దాచి పెట్టాలి, బోల్డ్ అంతా వేస్ట్ అవుతాయి. ఇట్లాంటివన్నీ రోల్డ్ గోల్డ్లోకి వెళ్ళిపోండి. స్కిన్కి తగిలేయన్ని బంగారం వాడుకోండి, డ్రెస్సుల మీద వాడే అన్నిటికీ రోల్డ్ గోల్డ్ వాడుకోండి, నష్టం ఏం లేదు. రోల్డ్ గోల్డ్ స్కిన్కి తగిలితేనే చెమట వల్ల రోల్డ్ గోల్డ్ రంగు పోయిద్ది, అంతే. మామూలుగా డ్రెస్ మీద వాడుకున్నారనుకోండి రోల్డ్ గోల్డ్ 50 సార్లు అయినా ఏం కాదు. అది శరీరం మీద అనుకోండి ఒక 20-30 సార్లు వాడంగానే రంగు పోయిద్ది, అంతే తేడా, వేరే ఏం కాదు. ఇట్లాంటి ఐడియా మీరు పాటించి మీ డబ్బులు సేవ్ చేసుకుంటారని కోరుకుంటూ ఈ వీడియో మీద మీకు ఏమైనా కామెంట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. ఫర్దర్గా ఇంకా వీడియోలు చేస్తాను. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ నమస్కారం.
మీకు తెలుసా, ఒకరోజు యాక్ట్ చేయడానికి ఇంటర్నేషనల్ హీరో అయితే 10 కోట్లు తీసుకుంటారు. అదే నేషనల్ హీరో అయితే 5 కోట్లు తీసుకుంటారు. చిన్న హీరో అయితే కోటి నుంచి 2 కోట్లు తీసుకుంటారు. అదే యాడ్ పబ్లిష్ చేయడానికి ఇంటర్నేషనల్ ఛానల్లో కోటి అవుతుంది, నేషనల్ ఛానల్లో 50 లక్షలు అవుతుంది, లోకల్ ఛానల్లో 30 లక్షలు అవుతుంది. అలాగే 1000 అడుగుల షోరూమ్ రెంట్ సంవత్సరానికి బిగ్ సిటీలో అయితే 20 లక్షలు, స్మాల్ సిటీలో అయితే 15 లక్షలు, టౌన్ లో అయితే 10 లక్షలు అవుతుంది. షాప్ లో పనిచేసే స్టాఫ్ కి శాలరీ నెలకి బిగ్ సిటీలో లక్ష వరకు ఉంటుంది, స్మాల్ సిటీలో 50,000 వరకు ఉంటుంది, టౌన్ లో 30,000 వరకు ఉంటుంది. వీటి వలన ఒక లాటెక్స్ మ్యాట్రెస్ ప్రైస్ బిగ్ సిటీలో అయితే 1.5 లక్ష ఉంటుంది, స్మాల్ సిటీలో అయితే లక్ష ఉంటుంది, టౌన్ లో అయితే 50,000 ఉంటుంది. మాది తెనాలి. ఓన్ వెబ్సైట్ మరియు యాప్, ఓన్ పబ్లిసిటీ, తక్కువ శాలరీస్, తక్కువ రెంట్ అవడం వలన మీకు వరం 3 in 1 latex పరుపుని సగానికి సగం ధరకి మరియు ఎక్స్ట్రా యాక్సెసరీస్, 2 లాటెక్స్ పిల్లోస్, 4 pillow covers, ఒక కంఫర్టర్, ఒక డ్యూవెట్ కవర్, 2 elastic bedsheets, topper, protector, 2 inch latex, 4 inner covers, zip cover తో పాటు ఇవ్వగలుగుతున్నాం.